Guys, welcome back to my channel Vibe with Harika. So ఇది వచ్చేసి April sixth morning, timing two thirty అయింది. మా దర్శనం వచ్చేసి టైమింగ్ త్రీ ఓ క్లాక్కి. సో లెగిచి అందరం రెడీ అయిపోయాం. నేను బిఫోర్ బ్లాగ్లో చెప్పాను కదా, మేమైతే నెక్స్ట్ డే మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి దర్శనం తీసుకున్నానని. అదే ఏప్రిల్ సిక్స్త్ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి. ఇంకా అందరూ రెడీ అయిపోయారు. ఇప్పుడు స్టార్ట్ అయిపోవడమే, టూ థర్టీ అవుతుంది టైం. సో నిన్న బ్లాగ్ని మళ్ళీ దర్శనం నుంచి వచ్చాక వీడియో కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. Thank you for watching. ఇంకా మా దర్శనం అయ్యేసరికి మార్నింగ్ సిక్స్ థర్టీ అలా అయింది. ఇంకా బయటకు వచ్చి టిఫిన్ తినేసి ఇంకా మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాం. ఇదే ప్లస్ పాయింట్, సర్వదర్శనం టోకెన్స్ తీసుకుంటే దర్శనం బేగా అయిపోద్ది. అదే వితౌట్ టోకెన్స్ వెళ్తే మటుకు మినిమం లెవెన్ అవర్స్ పట్టేస్తుంది. సో మీలో ఎవరైనా కొత్తగా వెళ్తే మటుకు సర్వదర్శనం టోకెన్స్ తీసుకోండి, ఒకవేళ మీకు టికెట్స్ లేకపోతే. ఇంక రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఇంక మళ్ళీ రెడీ అవ్వడం స్టార్ట్ అయ్యాం. Because mummy వాళ్ళకి కళ్యాణోత్సవం వచ్చింది అని చెప్పాను కదా, అది లెవెన్ ఓ క్లాక్కి రిపోర్ట్ చేయాలి. ఈలోపు మమ్మీ డాడీ వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇంకా విండో తీయగానే చాలా మంకీస్ కనబడ్డాయి. అప్పుడు మా డాడీ వాళ్ళకి ఫుడ్ ఇచ్చారు, చపాతీ. ఇంక వాళ్ళు తింటూ ఉంటున్నారు. ఇంకా మేమైతే దర్శనానికి స్టార్ట్ అయ్యాం.
ఇంకా స్వామివారి కళ్యాణం అంతా కంప్లీట్ అయ్యేసరికి వన్ థర్టీ అలా అయింది. ఇంకా ఆ తర్వాత దర్శనంకి పంపించారు. దర్శనం నుంచి బయటకు వచ్చేసరికి త్రీ అలా అయింది. ఇంకా వెంటనే ఫ్రీ మీల్స్కి అయితే వెళ్ళాం. ఫ్రీ మీల్స్కి వెళ్ళి లంచ్ చేసి ఇంకా రూమ్కి అయితే బ్యాక్ అయిపోయాం. ఇంకా రూమ్కి వచ్చేసి రెస్ట్ తీసుకున్నాం. రెస్ట్ తీసుకొని ఈవినింగ్ లేచేసరికి సిక్స్ థర్టీ అలా అయింది. ఇంకా వెంటనే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయటకు అయితే వెళ్ళాం. అలా తిరిగాము. ఇంకా తిరిగి అట్ లాస్ట్ నైన్ ఓ క్లాక్కి రామ్ బగీచా గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న సారంగి హోటల్కి అయితే వచ్చాము డిన్నర్ చేద్దామని. ఇంకా డిన్నర్ చేసి అట్ లాస్ట్ రూమ్కి అయితే వెళ్ళిపోయాం. సో ఇక్కడితో ఈ డే వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సాటర్డేతో స్వామివారి కళ్యాణం అండ్ అలానే ఒక దర్శనం అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడితో ఈ డే వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.
Hi guys, welcome back to my channel Vibe with Harika. Good morning. So ఇది వచ్చేసి day three vlog, seventh of April. ఇంకా మార్నింగ్ లెగిచిపోయాం, ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇది వచ్చేసి లాస్ట్ డే తిరుమలలో. ఇంకా తిరుపతికి వెళ్ళిపోతున్నాం ఇవాళ. ఇంకా అక్కడ ధ్వజస్తంభం దగ్గర కర్పూరం వెలిగించేసి టిఫిన్ తినేసి ఇంకా కింద దిగిపోవడమే. సో కింద దిగిపోయాక ఎక్కడెక్కడికి వెళ్తాం, ఏం ప్లేసెస్ చూస్తాం అనేది నేను వీడియోలో చూపిస్తాను. వీడియోస్ చేయకుండా చివరి వరకు చూస్తుండండి. Thank you for watching. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను అండ్ అందరూ రెడీ అయిపోయారు. ఇంకా అందరం రెడీ అయిపోయాక అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ అయిపోయాం. నడుచుకుంటూ వెళ్తున్నాం, నేను, మమ్మీ, డాడీ, అక్క. Because మళ్ళీ వెంటనే బ్యాక్ అయిపోవాలి, లెవెన్ కల్లా రూమ్ అయితే చెక్అవుట్ చేసేయాలి. ఇంకా మేము అలా నడుచుకుంటూ వెళ్ళాం. నేను అక్కడికి రీచ్ అయిపోయాక నాకు వీడియో తీయడం అవ్వలేదు, because చాలా రష్గా ఉండడం వల్ల. ఇంకా అక్కడ దీపం అండ్ కర్పూరం వెలిగించేసి ఇంకా అక్కడ టెంపుల్ని దండం పెట్టేసుకొని ఇంక ఇక్కడ కూడా బయట నుంచి దండం పెట్టుకొని ఇంకా సారంగి హోటల్కి అయితే రీచ్ అయ్యాం. సారంగి హోటల్లో టిఫిన్ తినేసి ఇంకా బయట ఐస్బర్గ్ షాప్ ఉంటే మా సిస్టర్ ఒక ఐస్ క్రీమ్ ఆర్డర్ చేశారు. అది వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ప్రిపేర్ చేసాక అది తీసుకొని మళ్ళీ మేము సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళాం. అక్కడ కూడా వీడియో తీయడం అవ్వలేదు. సిఆర్ఓ ఆఫీస్కి ఎందుకు అంటే నేను మా సిస్టర్ లక్కీ డిప్ వేసాం సుప్రభాత్ సేవకి. వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఇంకా అదన్నీ వేసి రూమ్కి అయితే లెవెన్ కల్లా వెళ్ళి రూమ్ చెక్అవుట్ చేస్తాం. ఇంకా చెక్అవుట్ చేసి కిందకైతే స్టార్ట్ అయిపోయాం. ఇంకా కింద దిగ్ తర్వాత కూడా మాకు రూమ్ లేదు. మేము విష్ణు నివాస్ దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డ్ చూపించి రూమ్ అయితే తీసుకున్నాం. Guys, welcome back to my channel Vibe with Harika. So ఇది వచ్చేసి మా రూమ్. రూమ్ అయితే చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది. మాకు రూమ్ అలాట్మెంట్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అలా అయింది. చాలా లేట్ అయిపోయింది because అస్సలు రూమ్స్ ఏం ఖాళీ లేవు. ఇంకా థింగ్స్ అన్ని లోపల పెట్టి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. టెంపుల్కి స్టార్ట్ అయ్యేలోపు మళ్ళీ మా సిస్టర్కి అయితే ఇలా మెసేజ్ వచ్చింది, కంగ్రాచులేషన్స్ your allotted అని చెప్పి. ఇంకా మా డాడీ ఎందుకు ఛాన్స్ మిస్యూజ్ చేసుకుంటారు, పదండి వెళ్దామని చెప్పి అన్నారు. Because out of fifty మెంబర్స్లో మేము సెలెక్ట్ అయ్యాం. చాలా హ్యాపీ అనిపించింది. ఇంక వెంటనే కావాల్సిన థింగ్స్ అన్ని ఒక బ్యాగ్లో పెట్టుకొని పైకి అయితే స్టార్ట్ అయ్యాం. This is the first time కిందకు వచ్చిన వాళ్ళని మళ్ళీ మేము పైకి వెళ్ళాం. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పైకి రీచ్ అవ్వగానే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మనీ అయితే పేమెంట్ చేస్తాం. ఇంకా మనీ పేమెంట్ చేసాక లోకర్ తీసుకొని లోకల్లోనే ఉన్నాం. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ క్లిప్. దర్శనం నుంచి బయటకు వచ్చినప్పుడు మా డాడీ తీశారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దర్శనం చాలా బాగా అయింది. ఇంక వెంటనే కిందకు వచ్చి మమ్మీ డాడీ వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మేము టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇంకా అక్కడ దగ్గరలో టూ టెంపుల్స్ ఉంటాయి, అలివేలు మంగమ్మ టెంపుల్, ఇంకా గోవిందరాజ స్వామి టెంపుల్. ఇంకా అవి చూసుకొని వెంటనే రూమ్కి అయితే బ్యాక్ అయిపోయాం. ఇంకా బ్యాక్ అయిపోయి రూమ్ అయితే చెక్అవుట్ చేసి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం. ఇంకా మా ట్రైన్ వచ్చేసి వన్ థర్టీకి. ఇంకా స్టేషన్కి అయితే వెళ్ళిపోయాం. ట్రైన్ అయితే మూవ్ ఆన్ అయిపోయింది. సో ఇక్కడితో ఈ తిరుపతి వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. సో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching and stay tune for Arunachalam vlog. Bye bye.